మనిషికి యొక్క సైకాలజీ ఉంటుంది సో ఏదైనా ఒకటి ఒక నమ్మకం అనేటువంటి నమ్మకము ఒక భయం అనేది ఒక వ్యక్తికి వస్తే ఆ భయం పోవాలి అంటే మీలాంటి పాస్టర్లు దయ్యం అనేటువంటి పేరు చెప్పి లేదంటే ఇంకొక మతం ఏదైనా మత వాళ్ళు కానీ చాలా మంది బాబాలు కూడా ఉన్నారు దయ్యాలు ఉన్నాయని చెప్పి చూపించి ఏదో చేసి వీళ్ళకి ఏదైనా జబ్బు చేస్తే వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు మాత్రం హాస్పిటల్ కి వెళ్తారు వీళ్ళు మాత్రం అక్కడ చూపించుకుంటారు వాళ్ళకి మాత్రం కూర్చోబెట్టి కొడుతూ ఉంటారు నేను చాలా వీడియోస్ కాదు వీళ్ళందరూ కూడా అంటే అక్కడ ఆత్మ ఉంది అని కనిపించని ఆత్మకి అంటే మనిషి శరీరం నుంచి ఒక ఆత్మ కావచ్చు ఇంకొకటి కావచ్చు క్లారిటీ ఉండదు ఆ విధంగా ఆత్మలు గనక ఉంటే ఉంటే వాస్తవం చెప్తున్నాను మన చుట్టూ ఒక వెయ్యి ఆత్మలు ఉండాలి ఉండాలి కానీ లేవుగా అని సరే జీవితం ఆత్మలతో మొత్తం జరిగిపోతూ ఉంటుంది మనం చంపేసిన చీమ మనం చంపేసిన దోమ మనం చంపేసిన మేక ఇవన్నీ కూడా ఆత్మలుగా మారాలి ఎందుకంటే వాటికి కూడా ప్రాణం ఉంది సో ఇవన్నీ ఆత్మలు ఉంటే అన్ని చనిపోయిన తర్వాత మొత్తం కూడా ఈ ప్రపంచం మొత్తం ఆత్మలతో నిండిపోద్ది వాటికి ప్రాణం ఉంది సరే ఆత్మ లేదు అది మీరు క్లారిటీ తీసుకోవాలి మనిషికి మాత్రమే ఆత్మ ఉంది వాటికి ఆత్మ లేదు ఆత్మ అనేది దేవుడు మనిషికిచ్చాడు బైబిల్ గ్రంథ ప్రకారంగా దేవుడు వాటన్నిటిని సృష్టించాడు తన మాటతో సృష్టించాడు కానీ ఒక మనిషిని మాత్రం మట్టిని ఒక మనిషి రూపంలో తన యొక్క స్వరూపంలో చేసి ఆయన యొక్క శ్వాసాన్ని ఆయన యొక్క శ్వాసాన్ని ఆ మట్టిలో ఓదగా ప్రాణహతంలో కలిగింది ఆత్మహత్యలో దేవుని యొక్క నేను ఇదే ప్రశ్నకి మిమ్మల్ని అడుగుతాను ఈరోజు ఒక వ్యక్తి ప్రాణాపాయంలో పడిపోయి యాక్సిడెంట్ పడిపోయి ఉంటే కోతి రక్తం తీసుకుని ఎక్కించగలరా చెప్పండి మీరే చెప్పండి ఎవరు కనిపెట్టారో ఏంటో నాకు అనవసరం కానీ నా ప్రశ్న ఒకటే మీరు అడుగుతున్నారు ఓకే కానీ నా జవాబు మీరు వినండి ఈ రోజు ఎంతో మంది బ్లడ్ డొనేషన్ కోసం ఎంతో మంది పా వేదంతో ఉన్నారా లేదండి బ్లడ్ లేకుండా ఎంతమంది చనిపోతున్నారు కోతిలో నుంచి మనిషి పుట్టాడు అనేది వాస్తవం అయితే కోతి రక్తాన్ని తీసుకుని పెట్టచ్చు కదా అంటే కోతి కాదు కదా ఒక పరిణామ క్రమం వాళ్ళ సిద్ధాంతం కావచ్చు వాళ్ళ ఒపీనియన్ కావచ్చు కానీ నేను నమ్మేది జీవం కలిగిన ఏసయ్య గ్రంథాన్ని ఒకవేళ అది సత్యమైతే వారి రక్తాన్ని పెట్టచ్చు కదా లేదు వాళ్ళు వాటి యొక్క అవయవయాన్ని పెట్టచ్చు కదా వారి యొక్క అవయవం పెట్టరు వాటి రక్తాన్ని ఇవ్వరు వాటికి మానవుడికి సరే అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు రైట్ అవయవ ప్రయోగాలు మీరు మాట్లాడుతున్నారు కదా మనిషి హార్ట్ కూడా కృత్రిమ హార్ట్ పెట్టేటువంటి పరిస్థితులు వచ్చాయి సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ సక్సెస్ కాలేదని మీరు మీరు అదే నమ్మచ్చు ఒక పంది హృదయాన్ని తీసుకొని వచ్చి ఒక వ్యక్తికి పెట్టిన బాగా స్టెంట్ వేస్తారు హార్ట్ కి బాగా స్టెంట్ వేస్తారు సైన్స్ ఇది సైన్స్ పంది హృదయాన్ని మాట్లాడే ఇప్పుడు మీరు మాట్లాడే మైక్తో సహా సైన్స్ మీరు మీరు ఎగ్జాంపుల్ గమనించారంటే అంటే చాలా మంది క్రైస్తవులు కావచ్చు ఇతర మతాల్లో ఉండేవాళ్ళు కావచ్చు మనిషి యొక్క వీక్ పాయింట్ ని ఆశ్రమంగా చేసుకుని కాలు బాగలేదు అని ఒక వంద మందిలో ఒకరిని పెట్టి వాడిని కాలు బాగలేదని తీసుకురావడం అలా పెట్టి దైవ ప్రార్థన చేయడం చేయగానే వాళ్ళు లేచి పరిగెత్తడం కొన్ని చోట్ల దయ్యం ఉంది అని చెప్పేసి ఎట్లని తోసేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు మ్యాజిక్స్ యా సో ఈ మ్యాజిక్స్ చేయడం అనేది కరెక్టేనా దీని మీద మీ అభిప్రాయం యా క్రైస్తవులుగా చాలామంది సో కాల్డ్ పాస్టర్స్ కొంతమంది ఈ విధంగా చేయడం ఒక ఇటీవల కరెంట్ ఒక లేడీ విజువల్ చూశాను నేను సో ఆమె నేను పరలోకానికి వెళ్ళి వచ్చాను చూడండి పరలోకం ఎలా ఉందో మీకోసం ఈ వీడియో చూపిస్తున్నాను అని పరలోకంలో నువ్వు వీడియో ఎందుకు ఎందుకు కెమెరా యా ఆ షూట్ క్లుప్తంగా నా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను వాస్తవానికి మనిషి యొక్క భయమే వానికి బలంగా మారుతుంది అది ఏ మతం కావచ్చు ఆ మతాల్లో ఉన్న పెద్దలు ఒక మాంత్రికులు కావచ్చు మ్యాజిక్ మ్యాన్స్ కావచ్చు సేవకులు కావచ్చు ఎవరైనా కావచ్చు వీటిల్లో వాని యొక్క భయాన్ని వీళ్ళు బలంగా ఎంచుకొని వాటిని చేస్తున్నారు అన్నది వాస్తవం అలా అని చెప్పి నిజం ఒకటి ఉంది అది కూడా వాస్తవం నిజం ఏంటి అని అంటే నేను ఇంతకుముందే చెప్పాను మనం జీవించే ఈ భూమి మాత్రమే మనం చూస్తున్నాం కానీ మనం చూడని ఒక ఆత్మీయ లోకం ఒకటి ఉంది ఈ ఆత్మీయ లోకంలో అనేక భయంకరమైన స్పిరిట్స్ ఉన్నాయి ఈ స్పిరిట్స్ చేత చాలామంది బాధింపబడుతున్నారు మీరు అంటున్నారు మ్యా బ్లాక్ మ్యాజిక్ అని చెప్పి వీటిని కొంతమంది డబ్బు కోసం ఇలా చేస్తున్నారు అని అంటున్నారు వాస్తవం కానీ వీటిలో నిజం కూడా ఉంది ఎస్ నిజం ఉంది దీంట్లో వాస్తవం కూడా ఉంది దీన్ని మీకు వివరించాలని ఆశపడుతున్నాను ఎందుకంటే ఈ ఫీల్డ్లో మేము ఉన్నాం కాబట్టి పరిచయం చేస్తున్నాను కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలను నా దేవునికి ముందుగా దీన్ని వివరిస్తున్నాను దయచేసి గమనించాలి ఇదే నెల్లూరు ప్రాంతం దగ్గర ఒక సహోదరి ఆ యొక్క సహోదరి వాస్తవం చెప్పాలంటే వాళ్ళు నుంచి హిందూస్ అసలు యేసు ప్రభు ఎవరో తెలియదు ఆమెకు వివాహమైంది ఇద్దరు చిన్న పిల్లలు పుట్టారు అంతే ఆ తర్వాత ఆమెకు ఒక కుటుంబం వాళ్ళు భయంకరమైన మాంత్రిక కార్యాలు చేసేశారు ఆ తర్వాత ఆమె ఎలా అయిపోయిందంటే మెంటలీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అదొకలాంటి ఒక ఎప్పుడు చూసినా ఏదో ఒక స్పిరిట్ ఆమెతో మాట్లాడుతూనే ఉంటుంది ఆమెతో మాట్లాడుతూ ఉంటుంది ఆమె ట్వంటీ ఫోర్ అవర్స్ ఆమె నిద్రపోనివదు మాట్లాడుతుంది తొందర పెడుతూనే ఉంటుంది ఏదైనా వివాహానికి ఎక్కడికైనా తీసుకెళ్తే అసలు మాయాబజార్ సినిమాలాగా అట్లే వివాహ భోజనం అట్లా ఆ విధంగా యాక్ట్ ఆ విధంగా చేస్తుంది ఆమె సైకాలజికల్గా ఈ విధంగా ఉంది వెంటనే ఆ యొక్క వ్యక్తి తన భర్త ఎన్నెన్నో హాస్పిటల్స్ ట్రీట్మెంట్స్ సైకాలజిస్ట్ ఎక్కడెక్కడో తీసుకెళ్ళాడు ప్రయోజనం లేకుండా పోయింది విచిత్రం ఏంటో తెలుసా వారి ఇంట్లో ఎన్నో పూజలు లక్షల లక్షలు పెట్టి పూజలు చేశారు ప్రయోజనం లేకుండా పోయాయి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరో చెప్పారని చెప్పి ఆ సహోదరిని మా దగ్గర తీసుకొచ్చారు నాకే అది సవాల్గా ఉంది ఎందుకంటే ఆమె ముందు నిలబడి ఉంది ఆమె టోటలీ ఆమెతో ఏదో ఒక స్పిరిట్ ట్వంటీ ఫోర్ మాట్లాడుతూనే ఉంటుంది ఇలాంటి ఒక పరిస్థితిలో ఉన్న ఆమెకు యేసు ప్రభు నామంలో ప్రార్థన చేయడం ప్రారంభించాం వాళ్ళ భర్త వారి తల్లిదండ్రులు అందరూ అక్కడే ఉన్నారు వారి ముందరే ప్రార్థన చేశాం ఆ యొక్క స్పిరిట్ యొక్క కార్యాలు ఎంత భయంకరంగా ఉంటుందంటే మనం అనుకుంటున్నాం ఈ లోకంలో ఇవంతా నమ్మచ్చా నమ్మలేమా అని చెప్పి వాళ్ళ భర్త వారి తల్లిదండ్రులు వారి సొంత సహోదరుడు ఇంకా చెప్పాలంటే వారి కుమారుడు కుమార్తె అందరూ కల్లారా చూస్తూ ఉండగానే నా దేవుడు ఆమెకు ఒక విడుదల చేశాడు ఈరోజు ఆమె జీవితం మీరు నమ్మితే నమ్మండి ట్వంటీ టూ ఇయర్స్గా బాధపడిన ఆమె జీవితాన్ని యేసు ప్రభు విడుదల చేసి భార్యాభర్తలు సంతోషంగా ఉన్నారు పిల్లలతో సంతోషంగా ఆమె జీవిస్తూ ఉంది ఈ రోజుకి వారు అద్భుతంగా ఉన్నారు దీనికి మనం ఒక యాంగిల్ మాత్రం మనం చూడకూడదు మీకు అర్థమయ్యేలా చెప్తాను ఒక మొబైల్ ఉందంటే ఐఫోన్ అనేది ఒక బ్రాండెడ్ అనుకోండి ఆ బ్రాండెడ్కి డూప్లికేట్ వస్తుందా లేదా సేమ్ టైం ఒక నిజం అనేది ఉంటే అబద్ధం కూడా సృష్టింపబడుతుంది కానీ ఆ అబద్ధం అనేది ఎలా సృష్టింపబడుతుంది అంటే వాళ్ళ యొక్క ప్రయోజనం కోసం సృష్టిస్తున్నారు వాళ్ళ ప్రయోజనం కోసం అబద్ధాన్ని సృష్టిస్తున్నారని చెప్పి నిజాన్ని నిజంగా నమ్మాలే తప్ప నిజం కూడా అబద్ధం చెప్పడానికి లేదు అలానే దేవుని యొక్క బైబుల్లో చెప్పబడుతుంది కృపావారాలు ఉన్నాయి తొమ్మిది కృపావారాలు ఉన్నాయి ఈ కృపావారంలో ఉన్న స్పెషల్ ఏంటంటే మన ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడతాయి ఈ ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడితే ఒక వ్యక్తిలో ఉన్న స్పిరిట్స్ ఎలా క్రియేట్ చేస్తుంది అన్నీ తెలుసుకోగలం అంటే వాటిని ఎలా బాధిస్తుంది ఎస్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది వాటిని కల్లారని నేను ఎన్నో సందర్భాలు చూశాను అవి ఎన్నో సందర్భాలు నేను తరుమున్నాను ఎన్నో సందర్భాలు నామంలో వాటిని వెళ్ళగొట్టున్నాను యేషు నామం ఉచ్చరిస్తే చాలండి బైబుల్ ఒక వాక్యం ఉంది నా నామములు దయ్యములు వెళ్ళగొట్టని యేసు ప్రభు అధికారం ఇచ్చాడు అథారిటీ ఆ అధికారంతో వాటిని వెళ్ళగొట్టడం చాలా సులభం సాధ్యమవుతుంది సాధ్యమవుతుంది ఖచ్చితంగా సాధ్యమవుతుంది యేసునామములు ఖచ్చితంగా సాధ్యం అవుతుంది కానీ దీనికి మరలా చెబుతున్నాను అందరి దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మనం తీసుకెళ్ళామే అక్కడ ఎక్కడ సాధ్యం కాలేదే ఇక్కడ తీసుకుని వస్తే సాధ్యమవుతుంటే యేసు ప్రభు దగ్గర ఖచ్చితంగా సాధ్యమవుతుందండి యేసు ప్రభు నమ్మితేసే ఖచ్చితంగా నాకు ఒక విడుదల చేస్తాడు నమ్మగలిగితే ఖచ్చితంగా విడుదల చేస్తాడు సైతం లేదు నేను ముందు నేను అంటాను మీ కంటికి అది కనబడకపోవచ్చు నేను మరలా చెబుతున్నాను ఆత్మీయ మనోనేత్రాలు ఉన్నాయి మీరు సాధారణమైన కలుతో చూస్తున్నారు కాబట్టి మీకు కనబడడం లేదు కానీ నా సాధారణమైన కలు నేత్రాలు తెరవబడి ఖచ్చితంగా వాటిని చూడగలం ఎన్ని స్పిరిట్స్ ఉన్నాయో కూడా చూడగలం ఎన్ని స్పిరిట్స్ ముందున్నాయో కూడా నాకు కనబడుతుంది నేను డైరెక్ట్ ఇక్కడ డైలీ ఇప్పుడు మనం ఇంటర్వ్యూ తీస్తున్నాం ఇంటర్వ్యూ పర్పస్లో అవి ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పంటే కనబడుతున్నాయి అలా కనబడవు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెబుతాను ఒక పర్సన్ వ్యాధితో వచ్చాడు వ్యాధితో వచ్చినప్పుడు అతని కొరకు డాక్టర్స్ టైం స్పెండ్ చేసి అన్ని పరిశోధనలు చేసి అతనుకున్న పరిస్థితి ఏంటి అతనికి స్థితి ఏంటి అన్నిటి తెలుసుకుని ఆ తర్వాత హార్ట్ ఆపరేషన్ చేయాలా కిడ్నీ ఆపరేషన్ చేయాలా లేదంటే లివర్ ఆపరేషన్ చేయాలా తెలుసుకుంటాడు వచ్చిన వెంటనే దాని చేసి బాగున్న హృదయాన్ని చేస్తాడా చేయడు కదా అలా ముందు వాటి కొరకైనా ప్రయత్ చేయాలి